Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ మోటివేషన్ అయినా డిసిప్లిన్ అయినా డిఫరెన్స్ ఏంటి, అసలు మోటివేషన్ ఉండడం వల్ల ఒక పర్సన్కి ఎలాంటి సక్సెస్ వస్తుంది, అదేవిధంగా డిసిప్లిన్ ఉండడం వల్ల ఒక పర్సన్కి ఎలాంటి సక్సెస్ వస్తుంది అని చెప్పి ఈ వైట్ పేపర్లో మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ 7-10 నిమిషాల టైం మీ జీవితాన్ని డిసిప్లిన్కి మోటివేషన్కి డిఫరెన్స్ ఇవ్వడంతో పాటు ఎటువంటి పర్సన్స్ సక్సెస్ అవుతారు, ఎటువంటి పర్సన్స్ ఫెయిల్ అవుతారు అనేటువంటి క్లారిటీ కూడా ఈరోజు మీకు దొరకడం జరుగుతుంది. సో వీటిలో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక ఇద్దరు పర్సన్స్ తీసుకుందాం. అందులో ఒక పర్సన్ పేరు రవి, అదేవిధంగా ఇంకో పర్సన్ పేరు రాజు. వీళ్ళు ఇద్దరు ఒక పర్టికులర్ డేట్ టైం పెట్టుకున్నారు. ఏంటంటే మనకు ఒక టార్గెట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ టార్గెట్ పోలీస్ జాబ్. ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకున్నారు. ఒక పర్టికులర్ టైం పెట్టేసుకొని ఈ టార్గెట్ అన్నది ఫిక్స్ చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీళ్ళు 2025లో ఉన్నట్లయితే 2026లో జూలైలో ఒక నోటిఫికేషన్ ఉంది. ఆ నోటిఫికేషన్ సంబంధించి పోలీస్కి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టారు. సో రవి అయినా రాజు అయినా ఫస్ట్ స్టార్టింగ్ అన్నది ఒక ఉంటుంది. సో ఆ స్టార్టింగ్లో ఇద్దరూ ఒకేలా స్టార్ట్ చేశారు, ఇద్దరూ ఒకే మోటివేషన్ ఉన్నారు, ఇద్దరూ ఒకేలా ఎఫర్ట్ పెడుతున్నారు, ఇద్దరూ ఒకే విధంగా బుక్స్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి కామన్గా ఒకే బుక్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు టెస్ట్ సిరీస్ రాస్తున్నారు. అదేవిధంగా ఇద్దరికి నాలెడ్జీ ఉంది. అదేవిధంగా ఇద్దరికి సబ్జెక్టు పరంగా అవేర్నెస్ ఉంది. వీళ్ళు ఇద్దరికి ఉన్న క్వాలిటీస్ సేమ్, బట్ కానీ వీళ్ళలో ఒకరు మోటివేషన్ ఎంచుకున్నారు, ఒకరు డిసిప్లిన్ ఎంచుకున్నారు. ఇప్పుడు మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు రవి అనే పర్సన్ దగ్గర బుక్స్ ఉన్నాయి, టెస్ట్ సిరీస్ రాస్తున్నాడు, నాలెడ్జీ ఉంది, అవేర్నెస్ ఉంది, అదేవిధంగా టైం కూడా ఉంది. అదేవిధంగా రాజు దగ్గర బుక్స్ ఉన్నాయి, టెస్ట్ సిరీస్ ఉన్నాయి, నాలెడ్జీ ఉంది, అవేర్నెస్ ఉంది, టైము ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ వాళ్ళ గోల్కు తగ్గట్టుగా ప్రయత్నం అనేది మొదలుపెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ కేస్, ఈ ఫస్ట్ కేస్ తీసుకున్నట్లయితే రవి, ఈ రవి అనే పర్సన్ మొదలుపెట్టాడు. ఫస్ట్ రోజు 12 hours, next day 14 hours, ఆ నెక్స్ట్ డే 16 అవర్స్, ఆ తర్వాత 10 అవర్స్, ఆ తర్వాత 14 అవర్స్, ఆ నెక్స్ట్ మంత్ 14 అవర్స్, ఆ నెక్స్ట్ మంత్ 16 అవర్స్, ఆ నెక్స్ట్ మంత్ 10 అవర్స్, ఆ నెక్స్ట్ మంత్ 12 అవర్స్, ఇలా కంటిన్యూగా 4 to 5 months చదవడం మొదలుపెట్టాడు. సో చదివాడు. అన్ఫార్చునేట్లీగా ఇక్కడ ప్రిపరేషన్ అన్నది అంత హ్యాంగ్ అవ్వడం వల్ల డ్రాప్ చేశాడు. తర్వాత రాజు వచ్చేసి సెకండ్ కేస్. ఈ సెకండ్ కేసులో డిసిప్లిన్ ఎంచుకోవడం జరిగింది. రాజు ఓ పెద్దగా మోటివేట్ అవ్వలేదు, ఒక పెద్దగా ఏదో ఒక ఇన్స్పిరేషన్ తీసుకోలేదు. తను ఒక గోల్ ఫిట్ చేసుకున్నాడు, పోలీస్ అవ్వాలని. ఆ గోల్కి ఏమేమి కావాలో తీసుకున్నాడు, బుక్స్ కొనుక్కున్నాడు, టెస్ట్ సిరీస్ కొనుక్కున్నాడు, నాలెడ్జ్ బిల్డ్ చేశాడు, అవేర్నెస్ బిల్డ్ చేశాడు, టైం అనేది ఫిక్స్ చేసుకున్నాడు. సో మొదలుపెట్టాడు. ఫస్ట్ రోజు 8 అవర్సే చదివాడు, సెకండ్ రోజు 8 అవర్సే చదివాడు, థర్డ్ రోజు 8 అవర్స్ చదివాడు. అదేవిధంగా నెక్స్ట్ మంత్ 8 అవర్సే, 2 మంత్స్ 8 అవర్సే, 4 మంత్స్ 8 అవర్సే, 6 మంత్స్ 8 అవర్సే, 8 మంత్స్ 8 అవర్సే, 10 మంత్స్ 8 అవర్సే, 1 ఇయర్ 8 మంత్స్ సేమ్ అదే 8 అవర్స్ చదివాడు. 2026 జూలై వచ్చేసింది. రాజు చివరిగా పోలీస్ జాబ్ అనేది క్లియర్ చేయడం జరిగింది. బట్ రవి ఏమైందంటే మోటివేషన్తో 12 hours, 14 hours, 16 hours, 18 hours అలా ఒక్కటేసారి ఎక్కువ కంటిన్యూగా ఎఫర్ట్ పెట్టేసి, బట్ ఫైనలీ ఆ మోటివేషన్ తగ్గిపోగానే ఆ ప్రిపరేషన్ అన్నది డల్ అయిపోయింది 5 to 6 months లోపలే. బట్ రాజు మాత్రం డిసిప్లిన్గా 8 8 8 8 8 8 8 ఇలా ఎవ్రీడే తను ఫర్ ఎగ్జాంపుల్ మోటివేషన్ అన్నది ఎలా ఉంటుందంటే మనం స్టార్ట్ చేసినప్పుడు దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన గోల్ ఉన్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ రవి కేసు ఎలా ఉంటుందంటే ఒక్కసారి అలా మోటివేషన్ లేసి అలా ఒకసారి గోల్కి వెళ్ళే లోపల అలా డౌన్ఫాల్ అవుతుంది. అదే మన రాజుది ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్టార్ట్ అయిపోయి 8 hours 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 goal ఇలా ఒక 1 ఇయర్ తర్వాత టార్గెట్ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ రవికి ఈ రాజుకు ఉండాల్సిన క్వాలిటీ. సో ఎవరైనా సరే ఫస్ట్ ప్రిపరేషన్ మొదలుపెట్టినప్పుడు ఓ హైప్లో 12 hours, 14 hours, 16 hours చదివేసి తర్వాత 8 6 4 2 అవర్స్ ఇలా ప్రిపరేషన్ అనేది తగ్గించేయడం జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మీరు 6 మంత్స్ చదివారా, 1 ఇయర్ చదివారా, 2 ఇయర్స్ చదివారా, 3 ఇయర్స్ చదివారా, 5 ఇయర్స్ చదివారా అన్నది అస్సలు ఇంపార్టెంటే కాదు. మీరు చదువుతున్న ప్రిపరేషన్, మీరు ఇస్తున్న ప్రిపరేషన్, మీరు రెడీ చేస్తున్న కంటెంట్ అనేది ఎలా ఉండాలంటే మీ నాలెడ్జీ అన్నది ఈజీగా ట్రిగ్గర్ అయిపోవాలి, మీ knowledge day by day improvement అవ్వాలి. అంతే కదా అని చెప్పి ఒక ఉన్నట్లుండి ఫైర్ పైకి లేసి ఆ నెక్స్ట్ డే పడిపోవడం వల్ల దెబ్బతినేది, మీకు టైం లాస్ అవ్వడంతో పాటు మీ మీద మీకే నెగిటివ్ కామెంట్స్, మీ మీద మీకే ఓ నెగిటివ్ అప్రోచ్ అన్నది ఏర్పడడం జరుగుతుంది. అదే రాజులాగా మీరు డైలీ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆల్రెడీ చూసాము, ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న బండి ఉంది. అందు మీద మనం ఒక్కటేసారి ఒక బకెట్ తీసుకొచ్చేసి, మనం ఒక పెద్ద సైజు బకెట్ తీసుకొచ్చేసి అందులో వాటర్ పోసినంత మాత్రాన ఒక్కటే రోజు మనకి ఇక్కడ ఈ కొండ ఏదైతే మన రాయిందో అది చీలదు. బట్ కానీ అదే drop by drop, drop by drop, drop by drop, drop by drop పోస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఆ రాయే చీలిపోతుంది. సో ఈ లాజిక్ అందరికీ తెలిసిండేది. మీరు కూడా అంతే. ఫర్ ఎగ్జాంపుల్, నార్మల్ ఒక యాస్పిరెంట్స్ ఎవరైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ట్రీ, ఇప్పుడు వేసినటువంటి ఒక చిన్న ట్రీకి ఒకటేసారి ఒక పెద్ద వాటర్ బకెట్ తీసుకెళ్ళి వేసినంత మాత్రాన ఆ చెట్టు ఒకటే రోజు పెద్దదైపోదు. దానికి డే బై డే ఎన్ని కావాలో కేవలం అంత మోతాదులో పోస్తూ ఉంటే వన్ ఫైన్ డే 6 మంత్స్కో వన్ ఇయర్కో అది పెద్ద మహావృక్షమై రెడీ అవుతుంది. సో మీ బ్రెయిన్ కూడా అంతే. మీకు డే బై డే 8 అవర్స్ అయినా, 6 అవర్స్ అయినా, 4 అవర్స్ అయినా కంటిన్యూగా మీ బ్రెయిన్కి ఎంత అవర్ ఇవ్వాలి, ఎంత నాలెడ్జ్ ఇవ్వాలో అంత ఇవ్వడం వల్ల మీరు ఎప్పటికప్పుడు మీ నాలెడ్జ్ని గెయిన్ చేయడంతో పాటు మీరు ఎప్పటికప్పుడు అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇలాంటి ఒక మోటివేషన్ అయినా, ఇలాంటి ఒక డిఫరెన్షియేట్స్ అయినా మన ఛానల్లో మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Thank you for support. Please like and subscribe for more videos.